నాన్నకి ఇంత కోపం వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. రోజు మా నాన్న దగ్గరికి వెళ్తాను కదా, వ్యాపారం చేసేటప్పుడు మొత్తం నీట్గా సర్దిస్తానమాట. ఈ రోజు ఏమైందంటే మా చెల్లితో మాట్లాడుతా మాటల్లో పడిపోయి మా నాన్న మాట మర్చిపోయాను.
సంగతి పక్కన
పక్కన పెడితే ఇక్కడ కనిపిస్తుంది కదా బొడ్డు, ఇది మన కాంపిటీషన్ అనమాట. మా నాన్న అమ్మ ఏం పిలిస్తే రావట్లేదని దీన్ని పిలిచాడు, ఇది వచ్చి అన్ని సర్దిస్తా ఉంది. ఇది మంచిది, సక్రంగా చేయరు, చిన్నపిల్లైనా అదే చేస్తుందని చెప్పి దాన్ని అయితే పొగడతలతో ముంచెత్తేసాడు అనమాట.
చెప్పినా
ఇక ఆ విషయం పక్కన పెడితే మా నాన్న పనస పళ్ళుతో పాటు పైనాపిల్ కొత్త వ్యాపారం అయితే పెట్టాడు. వ్యాపారం ఏమో కానీ మాకు రోజుకు ఒక కొత్త ఫ్రూట్ తినే అవకాశం అయితే దొరికింది. ఇకపోతే చాలా మంది నన్ను అడుగుతున్నారు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందా లేదా అని చెప్పాను అనేసి.
అయితే
కాసేపు పచ్చి నిజాలు మాట్లాడుకుందాం రండి. యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుందా లేదని మీకు డౌట్ కదా, వస్తుందండి. డబ్బులు ఎవరికి ఊరికినా రావు, వీడియోలు చేస్తేనే వస్తాయి అనమాట. వీడియోలు చేయకుండా సోదులు పడితే మాత్రం అసలు రావు అని చెప్పి ఏ వీడియోలు అంటే ఆ వీడియోలు పెట్టారంటే ఇంకా ఛానల్ ఎగిరిపోతుంది అనమాట.
కావు.
నాకు తెలిసిందే చెప్తున్నాను.
చేతిలో
మంచి కంటెంట్ ఉండి అలాగే జనాలను బాగా మెప్పించి ఇంకా మంచి మంచి వీడియోస్ చేశారంటే ఖచ్చితంగా యూట్యూబ్ నుంచి మంచి పేమెంట్లే తీసుకోవచ్చు. కానీ ఏ వీడియోస్ అంటే ఆ వీడియోస్ పెడితే లక్షలు లక్షలు ఒళ్ళో వచ్చి పడవన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.